Hello everybody.
Okay, so మీకు తెలిసిందే, మనం చెప్పిన తర్వాత అప్పుడప్పుడు ఇలాంటి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయని చెప్పి అప్పుడు మనం అదే అందుకే నేను మీ దగ్గరికి వచ్చా.
నా ప్రోగ్రామ్ చూసి పెరిగినటువంటి పిల్లలు, అలాగే పెంచినటువంటి అమ్మలు,
సో ఫస్ట్ టైం మైక్ మీ చేతిలో కాకుండా పక్కన ఇంకొక యాంకర్ చేతిలో ఉంటే ఏమనిపిస్తుంటుంది అక్క?
బాగా కోప్పడినటువంటి నాన్నలు, అందరికీ స్వాగతం. మళ్ళీ మాట్లాడతా. ఆ అమ్మాయి ఆ కిక్కే వేరప్ప అనిపిస్తుంది నాకు.
యాంకర్ నువ్వే. ఓకే, ఎస్ అక్క, నేనే నేనే హలో ఎవ్రీబడి.
అసలే నాకు పేమెంట్ లేదమ్మా ఇవాళ. అడుగు.
బట్ ఇచ్చినట్టున్నారు కదక్క, ఇంత మంచి బ్యానర్ ప్రొడ్యూసర్నే పక్కన కూర్చోబెట్టుకున్నారు మీరు చూడండి.
నా ప్రోగ్రామ్ చూసి పెరిగినటువంటి పిల్లలు,
సో చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని
అలాగే పెంచినటువంటి అమ్మలు, అంత ప్యాకేజ్ అమ్మా. అడుగు. బాగా కోప్పడినటువంటి నాన్నలు, అందరికీ స్వాగతం.
బట్ అక్క ఇప్పుడే ఒక డ్రెస్లో మిమ్మల్ని చూసాం మేము, చాలా పవర్ఫుల్ డ్రెస్లో మేము చూసాం మిమ్మల్ని.
మళ్ళీ మాట్లాడతా. ఆ అమ్మాయి ఇవాళ యాంకర్ నువ్వే.
సో ఎస్ అక్క, నేనే నేనే ఏంటి
ఓకే, ఏంటి నాకు అసలే నాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మనం gabbar Singh లో చూసాం. అడుగు.
బట్ ఇచ్చినట్టున్నారు కదక్క, ఇంత మంచి బ్యానర్ ప్రొడ్యూసర్నే పక్కన కూర్చోబెట్టుకున్నారు మీరు చూడండి.
vikramarkuduలో ఒక Raviteja గారిని చూసాము, విజయశాంతి గారిని చూసాము. ఆ తర్వాత నన్ను చూడబోతున్నారు.
సో ఒక్క నిమిషం అక్క, అక్క అక్క అక్క, ఏ ఒక్క నిమిషం యాంకర్ నేను ఎలివేషన్ నేను ఇవ్వాలి.
మీద పడుతుందని అంత ప్యాకేజ్ అమ్మా. అడుగు. రాసుకోవద్దు. ఓకే, అడుగు.
అక్క ఇప్పుడే ఒక డ్రెస్లో ఒక
సారీ,
మిమ్మల్ని చూసాం మేము, చాలా పవర్ఫుల్ డ్రెస్లో మేము చూసాం మిమ్మల్ని.
gabbar Singh లో పవన్ కళ్యాణ్ గారిని చూసాం, vikramarkuduలో Raviteja గారిని చూసాం, ఇప్పుడు ప్రేమంటేలో
సో ఏంటి పరిస్థితి ఏంటి?
ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మనం gabbar Singh లో చూసాము, vikramarkuduలో ఒక Raviteja గారిని చూసాము, విజయశాంతి గారిని చూసాము.
చూడబోతున్నాం సుమా కనకాల గారిని. సో ఏంటక్క పవర్తో పాటు బోలెడంత ఫన్ కూడా ఉంటుందా? ఎందుకంటే థ్రిల్ ప్రాప్తిరస్తు అన్నారు ప్రేమంటే పైన కింద.
ఆ తర్వాత నన్ను చూడబోతున్నారు.
ఒక్క నిమిషం అక్క, అక్క అక్క అక్క,
ఏమో ట్యాగ్ లైన్.
అక్కడ చివరికి కూర్చున్నాడే రాసుకో.
ఏ ఒక్క ఒక్క నిమిషం యాంకర్ నేను ఎలివేషన్
జాకెట్ వేసుకొని
ఎస్,
నేను ఇవ్వాలి.
మాకన్నా కొంచెం ఎక్కువ సారీ,
ఒక gabbar Singh లో పవన్ కళ్యాణ్ గారిని చూసాం,
ఎక్కువ చూడు. అవును,
అతనికి రెండు రబ్బర్ బ్యాండ్లు వేసి ఒక రెండు సైడ్ పిన్లు వేయండి ఫస్ట్.
vikramarkuduలో Raviteja గారిని చూసాం, ఇప్పుడు ప్రేమంటేలో చూడబోతున్నాం సుమా కనకాల గారిని.
అతను దీన్ని ఒక రామ్ కామ్ గా తీర్చిదిద్దాడు.
సో ఏంటక్క
ఓకే
Yes, he is Mister Navneet.
power తో పాటు
I know, I
Yes,
బోలెడంత ఫన్ కూడా ఉంటుందా?
already ఇప్పుడే ఇంట్రడ్యూస్ చేసుకున్నాను
ఎందుకంటే థ్రిల్
so దీంట్లో మీకు
నేను.
ప్రాప్తిరస్తు అన్నారు ప్రేమంటే పైన కింద ఏమో Tag line.
నేను కొంచెం అన్యాయం జరిగింది నాకు.
ఏంటక్క అన్యాయం మీకు జరగడం అనేది కొంచెం బాధించదగ్గ విషయం.
అక్కడ చివరికి కూర్చున్నాడే వైట్ జాకెట్ వేసుకొని ఒక్క కేసు కూడా కొంచెం ఎక్కువ జుట్టుతో ప్రాపర్ గా ఒక కేసు కూడా అతనికి రెండు రబ్బర్ బ్యాండ్ నన్ను మిస్టర్ సంపత్ అంటే వెన్నెల కిషోర్ కింద పడేశారు.
ఒక దాని ఎక్కువ జుట్టు, అవును, వేసి ఒక రెండు సైడ్ పిన్లు వేయండి ఫస్ట్.
అతను దీన్ని ఒక రామ్ కామ్ గా తీర్చిదిద్దాడు.
ఓ ప్రాబ్లమేనే.
ఓకే,
అంటే నాకు తెలిసి మీరు ఆ టైంకి
చాలా పెద్ద problem. He is Mister Navneet.
I know, I
ఉండట్లేదేమో, వెంటనే ఉన్న
I am Asha.
already ఇప్పుడే ఇంట్రడ్యూస్
వేదికల మీద ఉంటుంటే మీకు కేసులు ఎలా
So
చేసుకున్నాను నేను.
ఇస్తారు చెప్పండి?
దీంట్లో మీకు నేను ఎలాగైనా సరే కొంచెం అన్యాయం జరిగింది నాకు.
కొంచెం అన్యాయం జరిగింది నాకు.
చూద్దాం ఇది.
ఏంటక్క అన్యాయం మీకు జరగడం అనేది ఇది కొంచెం
నవంబర్ ట్వంటీ ఫస్ట్ చూద్దాం. అండ్ దాని తర్వాత
నాకు ఒక్క
బాధించదగ్గ
వీడియో రెడీ ఉంటే మనం
కేసు కూడా ఇవ్వట్లేదు.
ఒక
వేసేద్దాం.
రాదు, ప్రాపర్గా ఒక కేసు కూడా ఇవ్వట్లేదు.
దాని ప్రేమ అంటే ఇంతకు మీరేమంటారు? ప్రేమ పెళ్ళి అసలే మీది?
నన్ను మిస్టర్ సంపత్ అంటే వెన్నెల కిషోర్ కింద పడేశారు.
మీ ఫ్యామిలీ ఫ్యామిలీ బిజీగా ఉన్నారు.
I'm under him.
మొన్ననే కలిశాను లిటిల్ హార్ట్స్ లో రాజీవ్ కనకాల
ప్రాబ్లమేనే.
చాలా పెద్ద
గారిని, దాని తర్వాత
అంటే నాకు తెలిసి
ప్రాబ్లం. లిటిల్ హార్ట్స్ లో నువ్వు
వెంటనే కలిశాను ఇంకొక సినిమాలో.
మీరు ఆ టైంకి ఉండట్లేదేమో.
కలిసింది గోపాలరావు. I'm Asha.
వెంటనే ఉన్న వేదికల మీద ఉంటుంటే మీకు కేసులు ఎలా ఇస్తారు చెప్పండి?
మేమైతే
రాజీవ్ గారిని కలిసాను, దాని తర్వాత మోగ్లీలో కలిశాను
So ఎలాగైనా సరే మనం నవంబర్ ట్వంటీ ఫస్ట్కి చూద్దాం ఇది.
ఎగ్జాక్ట్లీ నవంబర్ ట్వంటీ
రోషన్ని.
వాడు మోగ్లీ.
ఫస్ట్కి చూద్దాం. అండ్ దాని తర్వాత సో మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ
ఇప్పుడు మిమ్మల్ని వీడియో రెడీ ఉంటే మనం వేసేద్దాం బిజీగానే.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి డెడికేట్ అయిపోయామమ్మా, డెడికేట్ అయిపోయాం.
ప్రేమ అంటే ఇంతకు మీరేమంటారు? ప్రేమ పెళ్ళి అసలే మీది?
మా
ఇంత త్యాగాన్ని మీ ఫ్యామిలీ ఫ్యామిలీ బిజీగా ఉన్నారు.
ప్రే అది కూడా వస్తుంది.
మొన్ననే కలిశాను లిటిల్ హార్ట్స్ లో రాజీవ్ కనకాల గారిని, దాని తర్వాత
యా, సో ప్రేమ అంటే ఇంతకీ మీరేమంటారు?
ప్రే
వెంటనే
ప్రేమ వివాహం
లిటిల్ హార్ట్స్లో నువ్వు
కలిశాను ఇంకొక సినిమాలో.
చేసుకున్న మీరు.
కలిసింది గోపాలరావు.
దా
ప్రేమంటే రాజీవ్ కనకాల.
మేమైతే రాజీవ్ గారిని కలిసాం, దాని తర్వాత మోగ్లీలో కలిశాను మీ అబ్బాయి రోషన్ని.
ఎందుకంటే ఈరోజు మా ఆయన లైవ్లో ఈ ప్రోగ్రామ్ చూస్తున్నాడు, అందుకని ఆయన పేరు చెప్పకపోతే ఫీల్ అవుతాడని చెప్పేశా.
ఇప్పుడు మిమ్మల్ని అందుకోసం చెప్పా. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ బిజీగానే.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కి డెడికేట్ అయిపోయాం అమ్మా, డెడికేట్ అయిపోయాం.
అందుకోసం చెప్పారా? ఓకే, ఇక్కడైతే Priyadarshi గారు అంటే ఆ రోల్ మా హీరో హీరోయిన్ కి కోపడ్డప్పుడు చాయ్ బాగా చేసి పెడుతూ ఉంటారు గొడవల్ని సార్ట్ చేయడానికి.
మా ఇంత త్యాగాన్ని ఆమె కూడా వస్తుంది. యా, సో ప్రేమ అంటే ఇంతకీ మీరేమంటారు? ప్రే వివాహం చేసుకున్న మీరు ప్రేమంటే రాజీవ్ కనకాల.
అండ్ మీరు కోపడ్డప్పుడు, మీరు అలిగినప్పుడు రాజీవ్ గారు ఏం చేసి మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తారు?
రాజీవ్ గారు రెండు స్టెప్పులు వేసి డాన్స్ చేస్తారు.
ఎందుకంటే ఈరోజు ఏ ఈ టాలెంట్ మాకు తెలియదు అందుకోసం
మా ఆయన లైవ్ లో ఈ ప్రోగ్రామ్ చూస్తున్నాడు,
అది నీకు
చెప్పా.
అందుకని ఆయన పేరు చెప్పకపోతే ఫీల్ అవుతాడని చెప్పేశా.
చూపించే టాలెంట్ కాదు, నేను కదా పెళ్ళాన్ని.
ఓకే, సారీ, అది నిజమే కదా.
అందుకోసం చెప్పారా?
ఓకే, ఇక్కడైతే Priyadarshi గారు అంటే ఆ రోల్ మా hero heroine కి కోపడ్డప్పుడు చాయ్ బాగా చేసి పెడుతూ ఉంటారు గొడవల్ని సార్ట్ అవుట్ చేయడానికి.
నేను చూడలేదంటే యా కరెక్ట్. So yes, thank you so much. ఇప్పుడు ప్రేమ అంటే Priyadarshi గారి దగ్గర తెలుసుకుందాం అని అనుకుంటున్నాం మేము.
అండ్ మీరు కోపడ్డప్పుడు, మీరు
ప్రేమ అంటే
ప్రేమంటే ప్రేమంటే ఇంతమంది
అలిగినప్పుడు రాజీవ్ గారు ఏం చేసి మిమ్మల్ని
రాజీవ్ గారు రెండు స్టెప్పులు
మధ్యలో సినిమాని
ఇంప్రెస్ చేస్తారు?
వేసి డాన్స్ చేస్తారు.
నా గురించి మాట్లాడడం బేసిక్లీ.
ఏ ఈ టాలెంట్ మాకు తెలియదక్క.
అది నీకు చూపించే టాలెంట్ కాదు, నేను కదా పెళ్ళాన్ని.
ఓకే, సారీ, అది నిజమే కదా.
ప్రేమంటే ఇంకా చాలా ఉన్నాయి. అంటే ప్రేమంటే ఇట్లా ఇక్కడ యాపిల్ స్టోర్లో fifty percent off పెడితే అది ప్రేమంటే బేసికలీ.
ఎప్పుడు నేను చూడలేదంటే yeah correct. So yes, thank you so much. ఇప్పుడు ప్రేమ అంటే Priyadarshi గారి దగ్గర తెలుసుకుందాం అని అనుకుంటున్నాం మేము.
లేదా ఫుడ్ కోర్ట్లో సడన్గా ఏం తిన్నా సరే వంద
ప్రేమ అంటే
ప్రేమంటే ఇట్లాంటివి కూడా చాలా బాగుంటాయి ఆఫర్స్.
రూపాయలు ఇట్లాంటివి ఉంటే ప్రేమంటే. ప్రేమంటే ఇంతమంది మధ్యలో సినిమాని నా గురించి మాట్లాడడం బేసిక్లీ.
బట్ ప్రేమంటే
కొంచెం ట్రాఫిక్ బయట తక్కువ ఉంటే కూడా చాలా బాగుంటుంది.
అసలు ప్రేమంటే అనేది ముందు పెట్టి మీరు మీకు కావాల్సినవన్నీ దాని ముందు పెడుతున్నారు కదా.
ప్రేమంటే ఇంకా చాలా ఉన్నాయి. అంటే ప్రేమంటే ఇట్లా ఇక్కడ యాపిల్ స్టోర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెడితే అది ప్రేమంటే
యా ప్రస్తుతానికి అదే.
అంటే ఇవన్నీ కాకుండా నిజమైన ప్రేమంటే ఏంటి?
బేసికలీ. లేదా ఫుడ్ కోర్ట్లో సడన్గా ఏం తిన్నా సరే వంద రూపాయలు ఇట్లాంటివి ఉంటే ప్రేమంటే ఇట్లాంటివి కూడా చాలా బాగుంటాయి ఆఫర్స్.
సో థ్రిల్ ఎప్పుడు ప్రాప్తిస్తుంది?
నిజమైన ప్రేమ అంటే
బట్ ప్రేమ అంటే అంటే చాలా చాలా వైడ్ కాన్సెప్ట్ కదా ఇప్పుడు ఈ టైంలో.
కొంచెం ట్రాఫిక్ బయట తక్కువ ఉంటే కూడా చాలా బాగుంటుంది.
అసలు ప్రేమంటే అనేది ముందు పెట్టి మీరు మీకు కావాల్సినవన్నీ దాని ముందు పెడుతున్నారు కదా.
చాలా చెప్పాలనుకుంటున్నా. అంటే ఎందుకు మా అమ్మ గుర్తొచ్చింది సడన్గా. బట్
యా, ప్రేమంటే అమ్మ,
యా
ప్రేమ అంటే అమ్మ ప్రస్తుతానికి అదే
కరెక్ట్. అంటే ఇవన్నీ కాకుండా నిజమైన ప్రేమంటే ఏంటి?
అండ్ ఫైనల్ గా ఆనంది గారు ప్రేమ అంటే ఏం చెప్తారు ఒక మాటలో చెప్పాలంటే మీరు?
సో
నిజం
ఫస్ట్లీ హాయ్ అందరికీ.
థ్రిల్ ఎప్పుడు ప్రాప్తిస్తుంది?
ప్రేమ అంటే మా మంచి సినిమా.
నిజమైన ప్రేమ అంటే అంటే చాలా చాలా వైడ్ కాన్సెప్ట్ కదా ఇప్పుడు ఈ టైంలో.
ప్రేమంటే ప్రేమంటే అంటున్నారు ఆవిడ.
చాలా చెప్పాలనుకుంటున్నా.
ప్రేమంటే ప్రేమంటే థ్రిల్ ప్రాప్తిరస్తు అంటున్నారు ఆవిడ.
అంటే ఎందుకు మా అమ్మ గుర్తొచ్చింది సడన్గా. బట్
And thank you so much.
yeah, ప్రేమ అంటే
ప్రేమ అంటే అమ్మ.
కాకపోతే ఎస్, లైవ్లో మీరుండగా వీడియో ఎందుకు దండగా
కరెక్ట్. అండ్ ఫైనల్ గా ఆనంది గారు ప్రేమ అంటే ఏం చెప్తారు ఒక మాటలో చెప్పాలంటే మీరు?
ఫస్ట్లీ హాయ్ అందరికీ.
అనుకుందేమో, అందుకే ప్లే అవ్వట్లేదు. సో ఇంకాసేపట్లో మనం ప్లే చేద్దాము. రెడీగా ఉందా ప్లే?
ప్రేమ అంటే మా మంచి సినిమా.
లేదు కదా. సో that's what. So ఆలస్యం చేయకుండా ప్రేమంటే టీం అందరినీ అంటే ప్రేమంటే అంటున్నారు ఆవిడ.
ప్రేమ ఏ ఇప్పుడు.
ప్రేమంటే ప్రేమంటే థ్రిల్ ప్రాప్తిరస్తు అంటున్నారు ఆవిడ. And thank you so much. కాకపోతే ఎస్, లైవ్లో మీరుండగా వీడియో ఎందుకు దండగా అనుకుందేమో, అందుకే ప్లే అవ్వట్లేదు. సో ఇంకాసేపట్లో మనం ప్లే చేద్దాము. రెడీగా ఉందా ప్లే? లేదు కదా. So that's what. So ఆలస్యం చేయకుండా ప్రేమంటే టీం అందరినీ ఏ ఇప్పుడు.